నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూకుడుకు పెట్టింది పేరు. ఏ విషయంలోనైనా సరే ఆయన మాటలు తూటాల్లా పేలుతుంటాయి. మరీ ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ విమర్శలను కూడా తిప్పికొట్టడంలో ఆయన దిట్ట, మంచి మాటకారి. ఖచ్చితంగా ఆయన మాటలు తూటాల్లా పేలుతూ ఖచ్చితంగా చింతపండు అంటాం కానీ లేకుంటే అనేక సందర్భాల్లో ఆయన మాటలు పూర్తి స్థాయిలో పదునుగా ఉంటాయి. ఏదైనా వివాదం ఉత్పన్నమైతే కూడా మొట్టమొదటి స్పందించే వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి. మరి రాష్ట్రంలో Congress కు అధికారాన్ని కట్టబెట్టింది కూడా రేవంత్ రెడ్డి అనడంలో, ఆయన దూకుడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షుడిగా ఆయన పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో Congress పార్టీ బలంగా పుంజుకుంది. అంతకుముందు 10 ఏళ్ల పాటు అంటే రాష్ట్రం ఆవిర్భావం నుంచి కూడా Congress రాష్ట్రంలో ఉనికి మాత్రమే మిగిలింది. అధికారం చేజిక్కించుకుంటున్నామన్న ఆశ ఆ పార్టీ రాష్ట్ర నేతల్లో కానీ హైకమాండ్లో కూడా ఏమాత్రం కనిపించినటువంటి పరిస్థితి. అటువంటిది రాష్ట్ర Congress చీఫ్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్టీ గ్రాఫ్ను అమాంతంగా పెంచేశారు రేవంత్ రెడ్డి. ఇందుకు ఆయన వాగ్దాటి, విషయంపై ఉన్నటువంటి స్పష్టత, మరోవైపు అవగాహన, ప్రత్యర్థుల విమర్శలకు ధీటుగా తిప్పికొట్టగలిగే సామర్థ్యమే కారణమని ఖచ్చితంగా చెప్పాలి. అయితే మంత్రి కొండా సురేఖ వివాదంపై మాత్రం రేవంత్ రెడ్డి మౌనం కొంత పరిశీలకులందరినీ సైతం విస్మయానికి గురిచేస్తుంది. అసలు ప్రతి అంశంలో కూడా రేవంత్ రెడ్డి ముందే మాట్లాడగలిగినటువంటి వ్యక్తి ఇవాళ కొండా సురేఖ ఎపిసోడ్లో ఎందుకు మాట్లాడడం లేదనే చర్చ బలంగా సాగుతోంది. అంటే కొండా సురేఖ, సమంత కొందరు హీరోయిన్లపై చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దుమారాన్ని రేపాయో మనందరికీ తెలియంది కాదు, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTR ని విమర్శిస్తూ కూడా ఆమె సినిమా హీరోయిన్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆ వివాదం కేవలం రాజకీయాలకే పరిమితం కాలేదు, అన్ని వైపుల నుంచి కూడా, అన్ని వర్గాల నుంచి, చివరాఖరికి Congress నుంచి కూడా ఆమె వ్యాఖ్యలపై విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నాయి. కేవలం క్షమాపణలతో సరిపెడితే తప్పు కాదు కొండా సురేఖ అంటున్నారు చాలామంది పెద్దలందరూ కూడా. పెద్దగా మీడియా ముందుకు రాని మహేష్ బాబు వంటి వాళ్ళు కూడా ఇవాళ కొండా సురేఖ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సొంత బంధువులపై విమర్శల దాడులు జరిగినప్పుడు కూడా కర్ర విరగకుండా పాము చావకుండా అన్నట్లుగా స్పందించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఘాటైనటువంటి పదజాలంతో ఖబర్దార్ అన్నట్టుగా కొండా సురేఖపై వ్యాఖ్యలపై ఆయన కూడా స్పందించారు. ఇలా అన్ని వైపుల నుంచి, ఓవైపు చిరంజీవి కానీ లేకుంటే ఫిలిం ఫ్యాటర్నిటీ మొత్తం ఒక్క తాటిపైకి వచ్చి వాళ్ళ పెద్ద ఎత్తున కొండాని విమర్శిస్తున్నారు. అన్ని వైపుల నుంచి కొండా సురేఖ వ్యాఖ్యలపై విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ మౌనం ఎందుకు, దీనికి వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటి అనేది ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున ప్రశ్న. అంటే ఆమె వ్యాఖ్యల కారణంగా ప్రభుత్వం పరువు కూడా కొంత మసకబారిందని Congress వర్గాలే కొంత కారాలు మిరియాలు నూరుతున్నారు. మంత్రి హోదాలో సురేఖ చేసినటువంటి వ్యాఖ్యల ప్రభావం నిస్సందేహంగా రేవంత్ సర్కార్ పైన కూడా పడింది, పడుతోంది కూడా. ఇక్కడే పరిశీలకులందరూ కూడా ఇదేదో తుఫాను ముందు ప్రశాంతతలా ఉందంటూ కూడా Congress వర్గాల్లో అయితే మాత్రం మంత్రి సురేఖను క్యాబినెట్ నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. లేదా ఆమెనే మంత్రి పదవికి రాజీనామా చేయాలని కోరే అవకాశాలు ఉన్నట్లు కూడా చర్చిస్తున్నారు. మరి రేవంత్ మౌనం దీనికే సంకేతం అనే చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు ఓవైపు గత ఆ కామెంట్స్ చేసిన రోజు రాత్రే రేవంత్ కొంత సీరియస్ అయినట్టుగా వార్తలు వచ్చాయి. మరోవైపు పెద్ద ఎత్తున అక్కినేని కుటుంబం నుంచి ఏకంగా హైకమాండ్కి ఫిర్యాదులు అందడం, మరోవైపు Congress పార్టీ నాయకుల్లో కొంతమంది హైకమాండ్కి పెద్ద ఎత్తున చెప్పడం, మరోవైపు ఈ అంశం జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున చర్చనీయాంశం కావడంతో Congress పార్టీ పరువు ప్రతిష్టలు కేవలం రాష్ట్రమే కాదు జాతీయ స్థాయిలో కూడా Congress పార్టీ యొక్క వైఖరి మీద ఇంపాక్ట్ పడేటట్టుగా కూడా ఈ అంశం పెద్ద ఎత్తున ప్రజల్లోకి బలంగా వెళ్ళటం, జాతీయ మీడియాలో కూడా ఈ అంశం హైలైట్ అవ్వటం, ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ వాస్తవానికి కొండా ఎపిసోడ్తో జాతీయ స్థాయిలో ఇరుకుని పడింది. రాహుల్ గాంధీని ఇవాళ టార్గెట్ చేసి అందరూ కూడా రాహుల్ మీ నాయకురాలు ఈ విధంగా చేస్తుంటే మీరేం చేస్తున్నారు, మహిళల పట్ల మీకున్నటువంటి గౌరవం ఇదేనా అంటూ కూడా ఇవాళ బాలీవుడ్ సెలబ్రిటీల నుంచి మొదలుకుంటే పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి తెలుగు సంబంధించినటువంటి టాలీవుడ్ ప్రముఖులు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా పెద్ద ఎత్తున కొండా సురేఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమెని బర్తరఫ్ చేసే ఉద్దేశం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి రేవంత్ రెడ్డి మౌనం కూడా దీనికే సంకేతమా అనేది మాత్రం చర్చ జరుగుతుంది. చూద్దాం కొండా ఎపిసోడ్లో ఏం జరగబోతుంది. ఇప్పటికే కొంతమంది సెక్యూరిటీని కూడా ఆమెను తగ్గించినట్టుగా కూడా కొంత ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసినట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో తదుపరి కొండాపై చర్యలు ఏంటనేది మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.